ఈ వీడియో కేవలం మీ సాటిస్ఫాక్షన్ కోసమే చేయబడింది. దయచేసి దీన్ని ప్రయత్నించకండి.
ఇది సోడియం మెటల్, ఇది ఒక కెమికల్. ఇది ఏంటవుతుందంటే వాటర్లో వేయగానే వాటర్తో చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఎక్సెసివ్ అమౌంట్స్లో హీట్ని జనరేట్ చేసి ఎక్స్ప్లోడ్ అయిపోతుంది. మీకు చూపిస్తా వాటర్లో వేస్తే ఏమవుతుందో అని. సో ఇప్పుడు నేను వాటర్లో వేయగానే అది వాటర్తో రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, exothermic reaction. And very soon ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది హైడ్రోజన్ గ్యాస్. సో వాటర్తో వేయగానే సోడియం మెటల్ ఇలా రియాక్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఒకవేళ ఈ సోడియం మెటల్ని చాలా ఎక్కువ క్వాంటిటీస్లో ఈ వాటర్ క్యాన్లో వేస్తే ఏమవుతుందో చూద్దాం. ఎక్స్ప్లోడ్ అయిపోతుందా లేదా అన్నది కూడా చూద్దాం. దానికన్నా ముందు ఒక చిన్న వాటర్ బాటిల్లో ఈ సోడియం మెటల్ వేసి చూద్దాం ఏమవుతుందో అన్నది. చాలా చిన్న పీస్ చూడండి, చాలా చిన్న పీస్. సో స్ట్రెంగ్త్ సరిపోలే.